అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. China and భారత్ల మధ్య యుద్ధం గానీ జరిగితే రష్యా ఎవరికి మద్దతు ఇస్తుంది? చైనాకు ఇస్తుందా? భారత్కి ఇస్తుందా? ఒకవేళ చైనాకు ఇస్తే ఎందుకు ఇస్తుంది? దాని వెనక కారణాలు ఏమిటి? భారత్కి ఇచ్చింది అనుకోండి, దీని వెనక కారణాలు ఏమిటి? అలా ఎందుకు ఇస్తుంది అనే ఇందుకు సంబంధించిన ఆసక్తికరమైన వివరాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. Su 57 and S-500 ఈ రష్యాకు చెందిన శక్తివంతమైన రక్షణ వ్యవస్థలను గురించి ప్రస్తుతం భారత్లో విపరీతంగా చర్చ జరుగుతోంది. ఎందుకు ఇంతలా చర్చ జరగడం అంటే, మన పాకిస్తాన్ని పీకబట్టి పిసికి ఆవల విసిరింది కదా భారత్. అలా ఎలా విసిరింది, దానికి కారణం ఏమిటి అంటే భారత్ ఇంత భయంకరమైన పవర్ని ఎలా ప్రయోగించగలిగింది? ఇందులో S-400ది కీలకమైన పాత్ర. S-400 అద్భుతంగా డిఫెన్స్ చేసింది ఆ సందర్భంగా. అటు టర్కీ డ్రోన్స్, ఇటు China J-11, J-16 jets, China drones LOC దాటి రాకుండా తుక్కు కింద కొట్టి కూల్చేసింది S-400. Bharat భూభాగాన్ని అసలు టచ్ కూడా చేయనీయలేదు. మన ఆకాశ డిఫెన్స్ కూడా అంతే అద్భుతంగా ఆ సందర్భంగా అడ్డుకుందనుకోండి. అయితే ఈ S-400 అనేది 4th generation defence system మాత్రమే. అదే S-500 ఉంది అనుకోండి, ఇది 5th జనరేషన్కి చెందినది. అంటే S-400 కంటే కూడా రెండింతలు ఎక్కువ పవర్ఫుల్ అన్నమాట. పాకిస్తాన్కి S-400 okay సరిపోయింది, కానీ మనకు నార్త్ దిక్కున ఒక డ్రాగన్ కంట్రీ ఉంది కదా, అదే రెడ్ చైనా. ఈ చైనాకు LAC వద్ద కౌంటర్ ఇవ్వాలంటే S-500 లాంటి 5th generation defence system అవసరం. Rafale 4.5 generation jets, Sukhoi Su-30 MKI, Mirage 2000, MiG-29 VIG లాంటి జెట్స్ పాకిస్తాన్కి మొన్న సరిపోయాయి, దుమ్ము రేపాయి ఇవే. కానీ డ్రాగన్ చైనాకి ఇవి సరిపోవు. చైనా అండ్ భారత్ల మధ్య బార్డర్లో రెండు దేశాల సైనికులు అనేకసార్లు ఘర్షణ పడ్డారు. ఈ ప్రాంతంలోని గగనతలాన్ని రక్షించడానికి భారత్కి చాలా బలమైన ఎయిర్ షీల్డ్ అవసరం ఉంది. చైనా 5th generation defence విషయంలో చాలా ముందుంది. Chengdu J-20, Shenyang FC-31 అనే ఫైటర్ జెట్స్ దాని వద్ద ఉన్నాయి. ఈ పాటికే వాటిని సమకూర్చుకుంది, తయారు చేసుకుంది చైనా. అమెరికా థాడ్కి ప్రత్యామ్నాయంగా చెప్తున్న HQ-19 anti ballistic missile system కూడా ఉంది. HQ-22 ఉంది. ఇది మన S-400కి సమానమైంది. డివైన్ ఈగిల్ అనే high altitude stealth drone system కూడా ఉంది చైనా దగ్గర. 5th generation జెట్స్ని గుర్తించే quantum radar, AI command system, ఇలా చైనా చాలా రకాలుగా 5th generation టెక్నాలజీని తయారు చేసుకుంది. సో ఈ డ్రాగన్ చైనాకి కౌంటర్ డిఫెన్స్ సిస్టమ్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం భారత్కి ఉంది. నార్త్ అండ్ నార్త్ ఈస్ట్ భారత్లో 100% ఈ అవసరం అయితే ఉంది. భారత్ 5th generation jets తయారీలో ఆల్రెడీ సీరియస్గానే ఉందనుకోండి. AMCA, XRSAM అను ప్రాజెక్టుల ద్వారా 5th generation fighter జెట్స్ని, డిఫెన్స్ సిస్టమ్ని రూపొందిస్తోంది.
కానీ ఇందుకు మరొక 5 ఏళ్ల సమయం పడుతుందట. 2030 నాటికి భారత్ స్వంత 5th generation fighter జెట్స్ని తయారు చేస్తుంది. So it's very long. చుట్టూ చూస్తే, అంటే భారత్ చుట్టూ చూస్తే శత్రుమూకల బెడద బాగా పెరిగిపోయింది. పాకిస్తానే ఒక పెద్ద శత్రువు అంటే భారత్కి తూర్పు దిక్కున ఒక తోక, పాకిస్తాన్కు ఒక తోకలాగా బంగ్లాదేశ్ అనే ఒక తోక తయారైంది. ఇందువల్ల భారత్ 5th generation డిఫెన్స్ని వెంటనే సమకూర్చుకోవాలి అని తీవ్రంగా ఆలోచిస్తోంది. రష్యా భారతదేశానికి నమ్మకమైన మిత్రుడు. రష్యా భారత్కి su-57 and S-500లను ఇస్తాను అంటోంది. అది కూడా సోర్స్ కోడ్తో సహా ఇస్తాను అంటోంది. రష్యా చైనాకు మొదట్లో కొన్ని అత్యాధునిక ఆయుధ వ్యవస్థలను అమ్మింది. కానీ 5th generation మాత్రం ఇవ్వలేదు. అంతేకాదు, ఇందుకు సంబంధించిన టెక్నాలజీని కూడా ఇవ్వలేదు. కానీ భారత్కి మాత్రం టెక్నాలజీతో సహా వీటిని ఇస్తాను అంటోంది. చైనా ఒక కరప్టెడ్ వోల్ఫ్ లాంటిది అని రష్యాకి తెలుసు. అందుకే రష్యా చైనాని కరప్టెడ్ వోల్ఫ్గా చూస్తుంది. భారత్ని అలా చూడడం లేదు. భారత్ని నమ్మదగిన ఫ్రెండులాగా, రిలయబుల్ ఫ్రెండులాగా చూస్తుంది. మనం ఈ విషయంలో ఎక్కువ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. చైనా రష్యా పట్ల డోకాబాజితనం చేసింది గతంలో. China international copy paste master అని అందరికీ తెలిసిన విషయమే కదా. రష్యాని కూడా చైనా ఇలాగే కాపీ పేస్ట్ చేసుకుంది. Su-27ని తీసుకుని J-11, Su-33ని తీసుకుని J-15 అనే కాపీ జెట్స్ని తయారు చేసింది చైనా. ఒకసారి చైనా అండ్ రష్యాలను చూశామనుకోండి, ఏం కనబడుతుంది? రష్యా ఆయుధాలకు చైనా అతిపెద్ద పోటీదారుగా కనబడుతుంది. రష్యా ఆయుధాలను తీసుకుని చెప్పా పెట్టకుండా టెక్నాలజీని కాపీ పేస్ట్ చేసుకుంది. కాబట్టి చైనా ఒక జేబు దొంగలాగా, నమ్మదగని ద్రోహిలాగా కనబడుతుంది. తనకు మార్కెట్లో తీవ్రమైన పోటీగా తయారైన దేశాన్ని ఎలా చూస్తుంది రష్యా? రష్యా చైనాని అలాగే చూస్తుంది. రష్యా గతంలో చైనాకి చాలా ఇచ్చింది. చైనా ఆ టెక్నాలజీతో సొంతంగా ఎదిగింది కూడా. అయితే ఈ టెక్నాలజీని వాడుకునే విషయం రష్యాకి చెప్పను కూడా చెప్పలేదు. సో ఇందుకే చైనాకు టెక్నాలజీని రష్యా ఇవ్వదు. చైనాకు అలా ఇస్తే తనకు తానే పెద్ద పోటీదారుడిని తయారు చేసుకున్నట్టు అవుతుందన్నది కూడా ఒక కారణం. మనం అనుకుంటూ ఉంటాం రష్యా చైనాల బంధం చాలా బలమైనది అని, వీటి తర్వాతే భారత్ అని. కానీ కాదు, రష్యాకి భారత్తోనే ఎక్కువ బంధం ఉంది. ఎలాగా అంటే భారత రక్షణ వ్యవస్థలోని 70 నుండి 80% ఆయుధాలు రష్యాకు చెందినవే ఉంటాయి. 50 ఏళ్ల బంధం ఇది. అంతేకాదు, భారత్ని తన వైపుకు లాక్కోవడానికి అమెరికా ఎంతగా ప్రయత్నించినా రష్యాని వదిలి అమెరికా వైపుకు ఎప్పుడూ వెళ్ళలేదు భారత్. భారత్ చైనాలాగా రష్యా నుండి తీసుకున్న టెక్నాలజీకి రివర్స్ ఇంజనీరింగ్ కానీ కాపీ కానీ చేయదు. అగ్రిమెంట్ ఎలా ఉంటుందో కేవలం అలాగే స్థిరంగా ఉంటుంది. ఇది రష్యాకి అన్నింటికన్నా ముఖ్యం.
చైనా ఈ విషయంలో రష్యాని డోకా చేసింది. ఇంతెందుకు, రష్యాకి ఉక్రెయిన్కి మధ్య 3 ఏళ్లుగా యుద్ధం జరుగుతూ ఉంటే చైనా రష్యాకు ఏమిచ్చింది? కేవలం డిప్లొమాటిక్ సపోర్ట్ మాత్రమే ఇచ్చింది. ఎలాంటి వెపన్స్ ఇచ్చిన ఎవిడెన్స్ కూడా లేదు. కానీ ఇదే సమయంలో భారత్ రష్యాకి ఎంతో ఉపయోగపడింది. ఒక రకంగా రష్యాకి అప్పుడు ఊపిరి పోసింది భారతే. రష్యా నుండి ఆయిల్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఆ ఆయిల్కు తాను ఒక ప్లాట్ఫామ్గా మారి ప్రపంచ దేశాలకు అమ్మింది. రష్యాకు రెవెన్యూని ఇచ్చింది. భారత్కు ఈ విషయంగా అమెరికా అండ్ వెస్ట్ దేశాలన్నీ కలిసి తీవ్రమైన వార్నింగ్స్ ఇచ్చాయి. కానీ భారత్ వెనక్కి తగ్గలేదు. రెండింటి మధ్య బిలియన్ డాలర్ల ఆయిల్ డీల్ జరిగిందప్పుడు. ఒకసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే 1962లో చైనా భారత్ల మధ్య యుద్ధం జరిగింది. ఒకవైపు చైనా కమ్యూనిస్టు దేశం, ఒకవైపు స్నేహితుడు భారత్. అందుకని రష్యా అప్పుడు తటస్థంగా ఉంది. చైనా కమ్యూనిస్టు దేశం కదా అని పూర్తిగా చైనా పక్షాన నిలబడలేదు. అయితే ఈ యుద్ధం తర్వాత మాత్రం వెంటనే 62, 63లోనే MiG-21 war flights and ట్యాంకులు, టెక్నికల్ సపోర్టు రష్యా భారత్కి ఇవ్వడం ప్రారంభించింది. ఇక్కడ ఒకసారి సరిగ్గా చూస్తే చైనా భారత్ల మధ్య జరిగిన యుద్ధం తర్వాతే రష్యాతో భారత్కి బలమైన సంబంధాలు మొదలయ్యాయి. రష్యా భారత్తో బలమైన సంబంధాలకు అమెరికా కూడా ఒక ప్రధాన కారణం. ఎందుకంటే అమెరికా ప్రభావం భారత్ పైన పడకూడదు అని రష్యా భారత్తో తన మిత్రుత్వాన్ని కంటిన్యూగా కొనసాగించింది. ఇది కాక మరొక కారణం ఏమిటి అంటే 1950 ప్రాంతంలో సోవియట్ యూనియన్ చైనాతో క్లోజ్ ఫ్రెండ్షిప్లో ఉండేది. అప్పుడు చైనాకు మావో అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే 1959 తర్వాతి నుండి రష్యా చైనాల మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఈ విభేదాలను సినో సోవియట్ స్ప్లిట్ అంటారు. ఇది ఏమిటి అంటే చైనాకి మావో జెడాంగ్ అధ్యక్షుడిగా ఉండేవాడు. ఈయన కమ్యూనిజానికి సంబంధించిన తీవ్రవాద భావజాలంతో ఉండేవాడు. ఇక యుఎస్ఎస్ఆర్లో లెనిన్ స్టాలిన్ల యుగం పోయి నికితా క్రుశ్చేవ్ అనే అధ్యక్షుడు వచ్చాడు. క్రుశ్చేవ్ అనే ఇతను స్టాలిన్ చేసిన పనులన్నింటినీ తప్పు అన్నాడు. లెనిన్ అండ్ స్టాలిన్ల కమ్యూనిస్టు సిద్ధాంతాలను పక్కన పెట్టి కొత్త పద్ధతులను ప్రారంభించాడు క్రుశ్చేవ్. దీంతో మావో ఇతడిని రివిజనిస్టు అన్నాడు. అంటే అసలైన సిద్ధాంతాన్ని వదిలివేసిన చండాలుడు అని తిట్టాడన్నమాట. అంటే కమ్యూనిజానికి బదులుగా పెట్టుబడిదారీ విధానం, సామ్రాజ్యవాద విధానాన్ని ప్రోత్సహించిన వ్యక్తిగా తిట్టాడు అని అర్థం. సో దీంతో ఇక్కడ రష్యా చైనాల మధ్య తీవ్ర విభేదాలు ఏర్పడ్డాయి. ఈ సమయం దాకా రష్యా చైనాకు తన టెక్నాలజీని ఇచ్చింది. తన డిఫెన్స్కు సంబంధించిన టెక్నాలజీని ఇంకా చాలా రకాలుగా కూడా చైనాకు ఇచ్చింది. కానీ ఇది జరిగిన తర్వాత, క్రుశ్చేవ్ వచ్చిన తర్వాత 1960 నుండి ఈ విధంగా ఇవ్వడాన్ని పూర్తిగా ఆపేసింది. ఆ తర్వాత అంటే మావో తర్వాత చైనా కూడా రష్యాలాగా రివిజనిస్టు దేశం అయింది. అంటే పేరుకే కమ్యూనిజం గాని అందులో ఏ నిజము ఉండని స్థితి అన్నమాట. ఇదే సమయంలో భారత్ అయితే రష్యా దగ్గర తీసుకున్న టెక్నాలజీని కాపీ పేస్ట్ చేయదు, రష్యా పేటెంట్ని గౌరవిస్తుంది.
ఇంత సుదీర్ఘకాలంలో ఎప్పుడూ కూడా భారత్ రష్యా పట్ల ఇలా చైనాలాగా కరప్ట్గా ప్రవర్తించలేదు. సో రష్యా భారత్ని ఒక సెక్యూర్డ్ కస్టమర్గా చూస్తుంది. భారత్ అంటే రష్యాకి బోలెడు ట్రస్ట్. అందుకే అద్భుతమైన బ్రహ్మోస్ని టెక్నాలజీతో సహా ఇచ్చింది. ఆ బ్రహ్మోస్ మొన్న పాకిస్తాన్ని పరిగెత్తించి పరిగెత్తించి కొట్టింది. బ్రహ్మోస్ని సెల్ఫ్గా భారతదేశంలో తయారు చేసుకుని ఇతర దేశాలకు అమ్ముకునే అవకాశాన్ని కూడా ఇచ్చింది. ఆల్రెడీ భారత్ బ్రహ్మోస్లను తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముకుంటోంది కూడా. ఇప్పుడు 5th generation su 57 and S-500లను కూడా టెక్నాలజీతో పాటుగా ఇస్తాను అంటుంది. అంటే భారత్ పట్ల ఎంత ట్రస్ట్ ఉందో రష్యాకి అర్థం చేసుకోవచ్చు. అందుకే చైనా భారత్ల మధ్య యుద్ధంగానే జరిగితే రష్యా వెళ్ళి చైనా వెనక నిలబడుతుంది అనేది అబద్ధం. జస్ట్ తటస్థంగా ఉంటుంది అంతే. అలాంటిది రావడానికి ముందుగానే భారత్కి టెక్నాలజీతో సహా 5th జనరేషన్ని ఇస్తోంది రష్యా. 1962లో చైనాతో యుద్ధం జరిగిన తర్వాత భారత్కి తన వార్ జెట్స్ని ఇంకా ఇతరత్ర డిఫెన్స్ని ఇచ్చింది. కానీ ఇప్పుడు ముందుగానే ఇస్తోంది. చైనా అండ్ భారత్లకు యుద్ధంగానే జరిగితే రష్యా చైనా వెనక చేరితే అమెరికా భారత్ వైపుకు వస్తుంది. ఇందులో ఏ డౌటు లేదు. ఇది రష్యాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే మొన్న రష్యా విదేశాంగ ప్రతినిధి అమెరికా అండ్ వెస్ట్ దేశాలు చైనా భారత్ల మధ్య గొడవను సృష్టిస్తున్నాయి అన్నాడు. సో ఎట్ లాస్ట్ ఏమిటి అంటే రష్యాకి అసలైన మిత్రుడు చైనా కాదు, భారత్. su 57 and S-500లను ఎక్కడ ఎవరి కోసం మోహరిస్తోంది భారత్? LAC వద్ద చైనా కోసమే కదా. చైనా 5th జనరేషన్ని తయారు చేసుకుని ఊపు మీద ఉంది కాబట్టి చైనాకు ధీటుగా భారత్ని ఉంచడానికే రష్యా భారత్కి టెక్నాలజీతో సహా ఇస్తోంది. మరి రష్యాతో భారత్ నిజమైన స్నేహం అలా ఉంటుంది. ఈ విధంగా రష్యా భారత్ని ఒక మంచి మార్కెట్గానే కాదు, ఒక నిజమైన స్నేహితునిగా చూస్తుంది. జియోపాలిటికల్ ఎక్స్పర్ట్స్ రష్యా భారత్ల మధ్య సంబంధం గురించి Russia trust India to be a buyer not a rival అంటారు. అంటే రష్యా భారత్ని పోటీదారుగా కాకుండా నమ్మకమైన కస్టమర్గా చూస్తుంది అని అర్థం. ఇలా అంటారట. చైనాని మాత్రం రష్యా ఈ విషయంగా అస్సలు నమ్మదు. అందుకే 1960లోనే చైనాకి టెక్నాలజీని ఇవ్వడం ఆపేసింది రష్యా. సో చైనాకు భారత్లకు యుద్ధంగానే జరిగితే చైనాకు మాత్రమే రష్యా సపోర్ట్ ఇవ్వదు. ముందుగా యుద్ధం జరగకుండా ప్రయత్నిస్తుంది. తర్వాత యుద్ధం ఆపడానికి రెండు దేశాలతో తనకున్న బలమైన సంబంధాలను కూడా ఉపయోగిస్తుంది. అంతేకాని చైనాతో కలిసి రష్యా కూడా భారత్పైకి రావడం ఎన్నటికీ జరగదు. మరి ఇది విన్న తర్వాత దీనిపైన మీ విశ్లేషణ ఏమిటో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.